ఇన్వాల్వ్ అయ్యి చెప్పినటువంటి తీరుని నేను ఆస్వాదించాను అదే మేడం అలా చూస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క లీడర్ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని మైండ్కి ఎక్కుతూ ఉంటాయి ఆమెను ఎంచుకుందని నేను ఈ పుస్తకానికి ఇంగ్లీషు వర్షన్ని ఎందుకో ఎంచుకున్నాను అది జరిగింది నాడు ఇంత గొప్పగా ఆయనకి చంద్రబాబు నాయుడు మరి రావడం అనేది మా ఇద్దరికి వైరం ఉంది అది ఇది అని చెప్తూ ఉంటారు హైదరాబాద్లో ఉన్నమాట వాస్తవమే కానీ ఎప్పుడు ఎప్పుడూ ఒకే రకంగా ఉండకూడదు కదా ముందుకు వెళ్తూ ఉండాలి అవన్నీ మర్చిపోవాలి భవిష్యత్తు అనేటటువంటిది ఆశాసనకంగా ఉండాలి అనేటటువంటిది నాకేం కోరికలు నేను స్వామి మళ్ళీ నేను వదిలేశాను నేను హ్యాపీగా ఉన్నాను నా చెప్పాడు కదా భర్త చెప్పాడు కదా చాలా జాలీగా ఉంటాడు డాక్టర్ గారు మేమంతా కూడా అట్లా ఉండాలని చెప్పి ముందే భరత భరత చెప్పాడు భర్త అబ్జర్వ్ చేసినందుకు ఐఎమ్ వెరీ హ్యాపీ భరత్ రాష్ట్ర మీద ఐఎమ్ రియల్లీ హ్యాపీ నాకేమి అటువంటి కోరికలు ఏమన్నా కోరికలు ఏమైనా ఉంటే నా పిల్లలతోటి నా కుటుంబంతో క్షేమంగా పది మంది స్నేహితులతోటి క్షేమంగా ఇలా పుస్తకాలు రాసుకుంటే రాయగలిగితే రాసుకుంటూ ఆనందంగా ఉండాలి అది కూడా జీవితమే దాన్ని కూడా ఆస్వాదించాలి జీవితం అంటే ఎప్పుడూ గందరగోడము ఏదో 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 అను పరిగెత్తటం కాదు ఒకటే ఉంటుంది జీవితం నా దేశం తరకు యాభై సంవత్సరాల తర్వాత చూద్దాము ముందు ఈ ఒక్క జీవితాన్ని ఆస్వాదించడం అనేటటువంటిది కావాలి అలానే మా వెంకయ్యనాయుడు గారు మా చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే నేను నేను చిన్న నేను స్కూల్లో నేను చదివేటప్పుడు ఆయన ఆంధ్ర ఉద్యమం ఉపన్యాసం అంటే వెంకయ్యనాయుడు అసెంబ్లీలో ముఖ్యమంత్రులు కూడా ఆయన ముందు వచ్చి ఆ రోజు అంజయ్ గారు లేకపోతే ఇంకొకటి ముందు రోజు గారు ఏమేమి మాట్లాడతారు అని రూమ్కి వచ్చో లేకపోతే ఇంటికి వచ్చో ముందు ఆయన ఏం తెలుసుకుంటారు ఎందుకంటే ఆ ప్రవాహం ఆ క్లారిటీ అది ఆయన్ని ఎంత వాటిని చేసింది అనేటటువంటిది మనకందరికీ తెలుసు మన తెలుగువానిగా ఒక గొప్ప స్థానాన్ని అలంకరించినటువంటి వ్యక్తి నా ఈ పుస్తక ఆవిష్కరణ సభలో పాల్గొంటు అనేటటువంటిది నేను చాలా గౌరవంగా ఫీల్ ఉన్నాను అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీరందరికీ తెలుసు విషయాలు